బస్సులో పోయే సుఖమే వేర్రా మనం సీట్లో కూర్చున్న వెంటనే మన చెక్కీల పక్కకి ఒక నడుం వస్తుంది అప్పుడు మన ఒళ్ళు పొయ్యిలా రగులుతుంది ఎప్పుడు స్పీడ్ బ్రేకర్ వస్తుందా వస్తుందా అని మనసు ఒప్పొంగుతుంది

పబ్లిక్ బస్ లో మేమున్నప్పుడు సిస్టమి చేస్తే వదులుతామా నేను ప్రభుని మాట్లాడుతున్నాను బస్సు నడువు బుగ్గ సచ్చింగా అంతేరా అది నన్ను కుక్క గిక్క నోటుగా చుట్టు అయ్యో ఎందుకు అడుగుతావులే రాదు మీరు మూట కట్టి బయటకు వేస్తే అతను వాడేశారా అంతేనా నిన్ను చెప్పుతో కొట్టి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి వదలలేదా అది కూడా అంటావా నాకే జరిగిందే నా ముఖాన ఉమ్మేసి చెప్పులతో కొట్టి ఈవిటీ కేసులో బుక్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకుపోయి కట్టి కొట్టడం రెండో రోజు ఈటీవీ స్పెషల్ వార్తలో చెప్పారబ్బా ఇదంతా ముందుగా అది చెప్పలేదురా నువ్వు ఎక్కడ అడిగావు కొత్త పెళ్లి కొడుకు పొద్దు పోతే అందుకు నా ఆ చంపేస్తాను ఎక్కడ పోను పెట్టేశాడు ముతోనే కదా నేను ఈ కిలాడీ మా ఇంట్లోకి ఎలా వచ్చిందబ్బా ఈ జుడ్డు ఎక్కడ మీకు వచ్చాడబ్బా చెప్తా చెప్తా దీన్ని ఇక్కడ చూడగానే షాక్ పేరు కదా మీరు అప్పుడప్పుడు చెప్తుంటారు కదండి నా ఫ్రెండ్ సంగీత సంగీతాన్ని ఆ సంగీతం ఇదే నేను ఫ్యామిలీ మొత్తం దొంగలో సెటిల్ అయింది మనమే వెళ్ళి సింగపూర్ లో దీన్ని చూడాలేమో అనుకున్నాను కానీ దయ వల్ల ఇదే ఇక్కడికి వచ్చేసింది దీనికి డాక్టర్ సీట్ వచ్చింది అది మన ఉందనే కానీ ఇదేమో ఈ ఊళ్ళో మంచి లేడీస్ హాస్టల్ ఉందా అని నన్ను అడుగుతుంది కొంత ఉండరా ఇది నన్ను అడగచ్చా అందుకనే మన గెస్ట్ రూమ్ ఇవ్వడం అది మాత్రమే కాదండి అది ముక్కలు ఉండడమే సేఫ్టీ బయట ఎక్కడనే ఉందనుకోండి పోకిరిధనో గొడవ చేయరు ఏమండి ఇది సైలెంట్ గా ఉందని తక్కువగా అంచనా వేయకండి నోరు తెల్చిందా

పట్టుకున్నాడని చెప్పాను అది ఇంకెవరు చెయ్యో కాదు మీ వారి మొరటి చెయ్యి ఇలా చూడు మా ఆయన చెయ్యి మొరటి చెయ్యి అది అన్నావంటే నాకు చాలా కోపం వస్తుంది మా ఆయన చెయ్యి సున్నితం ఆ ఒకవేళ ఇలా జరుగుండొచ్చు నీ నడుమే మా ఆయన చేతిని తాకుండొచ్చురా ఓహో అలాగా ఏ మా ఆయన తొంగి చూస్తారే కాని తాకి చూడరు నిజం చెప్పాలంటే యన విన్నలేని రాముడు సరే త్వరగా చేసరా తీసుకుని చానా లేదు చేస్తాను చేసి దగ్గర పెట్టుకో అతను మాట్లాడేది ప్లేట్ రికార్డ్ అవుతుంది ఓకే సరే అతను రాముడో కాదో తెలుసుకోవడానికి నన్ను హనుమంతుడిలా పంపిస్తున్నా అన్నమాట అలా అందుకొకే సరే సరే నువ్వు డబ్బులు ఇస్తానన్నా సరే ఒకవేళ కృష్ణుడు అతని నీళ్లన్నీ నా మీదే చూపించాడనుకో అందుకే ఈ కటింగ్ ప్లేయర్ దుబాయ్ కొన్నాను మీ ఐటమ్స్ చూస్తున్నానండి చాలా కలర్ఫుల్ ఉన్నాయి కాకపోతే ఖరీదే చాలా ఎక్కువగా ఉంది సార్ శాంపుల్ ఇక్కడ ఉన్నామండి అమ్ముడు పోతే ఆర్డర్ ఇస్తామండి గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ లోపలికి వెళ్ళి చూడండి మిమ్మల్ని సార్ ఇక్కడ కస్టమర్ నేను మీతోనే మాట్లాడాలి సార్ నేను తర్వాత మాట్లాడతాను సార్ చెప్పండి సార్ నాకు ఏదన్నా పని కావాలి ఓ సారీ అండి ఇక్కడ అందరూ పని చేస్తున్నారు ఉన్న వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉన్నారు పైగా మీకు లేడీ సారీ అండి సార్

నా ముందా బాండి సరిగా వేసుకోండి వేసుకోండి ఎందుకు తప్పుడు మార్కులుగా పడతారు ఇలా చూడండి జీవితంలో కష్ట నష్టాలు వస్తాయండి వాటిని తట్టుకోవాలండి అదేనండి జీవితం ఏదో కష్టం అంటే వచ్చారు నేను ఉద్యోగం ఇవ్వడం కుదరదు నాలుగు కోసం డబ్బిస్తాను తీసుకుని వెళ్ళిపోండి నేను మీరు అనుకున్న చెడ్డవానికి కానీ తీసుకోండి ఎబితా వాడి దగ్గర మంచి వాడిగా ఉన్నాడు నా దగ్గర ఎలా బిహేవ్ చేశాడు నేను కూడా అతనిలాగే ప్రవర్తించి నా వల్ల వేసుకుంటాను నాకు సెక్యూరిటీగా ఉంటాడు హలో ఏంటి ప్రీత గారు బారే ఫిల్మ్ గా ఫిల్మ్ గా అలా ఉంచుకుంటున్నారు నేను రోజు బస్కిల్istanandi అది పోచినా కానీ చెల్లటిలో ఉంటా కదా అది ఎక్సర్‌సైజ్ అవును నీ కాలే ఎంటదాకా ఎంత దాకా ఏం టచ్ చేయండి చేశాను బాబు నీ కొట్టు కలెక్షన్ కలెక్షన్ లో డిపాజిట్ పోయినట్టు ఏది నా వంతు సాయం నేను చేశాను వస్తాను వెల్కమ్ ఇం లేదు ఏ నెంబర్ దయల్ చేశారు సార్ ఎయిట్ ఫైవ్ డబల్ టూ ఫైవ్ ఫోర్ అది మన షాప్ నెంబర్ కదా సార్ అపాయింట్ సార్ నేను ఇక్కడే పనిచేస్తున్నా కదా సార్ సరే మా ఇంటి నెంబర్ అంతా ఏంది నేను అడిగిన ఫోన్ నెంబర్ అయ్యా నేను నువ్వు రామకృష్ణ నాకు తెలుసా బా వీడికి తెలుసా నువ్వు వెళ్ళి రెండు ప్లేట్లు గోపి మంచురియం తీసుకొచ్చి ఇవ్వు టిప్స్ వారేకి తీసుకోండి అసలు ఏంటంటే నాలుగు చక్రాల అంబాసిడర్ కే ఒక స్టెప్ ని పెట్టుకుంటున్నారు ఎందుకు పంచర్ అయినా సరే బండి ఆకుండా ముందుకు నడవడానికి అర్థమైందా ఇప్పుడు అందరూ ఇంట్లోనే జనరేటర్ పెట్టుకుంటున్నారు ఎందుకు కరెంటు పోయినా సరే వెళ్తూ రావటానికి అందుకోసం క్యారీ తీసేయమని నా కోసం నేను బోధమెట ఆర్డర్ చేసుకున్నానులే కానీ నీకు చెప్పొచ్చేది ఏమిటంటే ఇటువంటి మంచి అవకాశం నీ జీవితంలో నీకు దొరకడం ఒక లక్ అదేమిటంటే బుక్ ఎప్పుడు ప్రింట్ చేస్తారు కానీ బోనస్ బుక్ అప్పుడప్పుడే ప్రింట్ చేస్తారు అలా ప్రింట్ చేసినప్పుడు రెండు కలిపి తెలియవాడే తెలివైన వాడు అయ్యో రామా కరెక్ట్ రాముడంటే ఒకే బాణం ఒకే మాట ఒకే భార్య అదే కృష్ణుడైతే రెండు మాటలు రెండు బాణాలు ఈ ఇద్దరు భార్యలు నువ్వు సింగిల్ ఆ డబల్స్ అనేది నువ్వే డిసైడ్ చేసుకో ఏ చూడే వాడు గుచ్చిగుచ్చి చూస్తున్నాడు ఎవరో చూస్తే మనకేంటే మనం వాళ్ళని చూస్తే కదా వాళ్ళు మనల్ని చూసినట్టు తెలుస్తుంది వాడు తిరిగి తిరిగి మనల్ని చూస్తున్నాడు ఎందుకు ఎందుకు టెన్షన్ అవుతావు ఉండు దీనికి ఇప్పుడే పిలిచినా పెట్టేస్తాను ఎక్స్క్యూజ్ మీ కొంచెం ఇలా వేస్తారా తెచ్చింది ఇలా కూర్చోండి నైస్ గ్లాస్ థాంక్ యూ వెరీ గుడ్ స్మైల్ ఆల్సో అవును మా చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు కొత్తగా ఉన్నారని ఆహో అయితే కొత్తగా పాటలు చెప్తాను అలాగే చెప్తారా ఓకే నేను చూసిన ఫిగర్ కాకి కాదు కాకి కోకిలైన లాభమేమి ఏంటి మాట పడిపోయింది ఇదే మాటలు క్లాస్ వర్క్ లో వెయ్యి సార్లు రాయాలి లేదంటే

ఈనాటి ప్రత్యేక అతిథి అయిన వీరి గురించి మీకు ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు సమాజ వికాసానికి పాటు పడుతున్న ఆదర్శమూర్తి వీరు ఆయనకి ఎన్ని పనులున్నప్పటికీ వాటన్నిటినీ పక్కకు పెట్టి మన కోసం విచ్చేసినటువంటి నమస్కారం చేయకూడదు

అదేం లేదు నేను ఎలా అంటే నీ బంగారు చేసి నా నోట్లో పెట్టి తినిపిస్తూ ఉంటాను ఏమి కొనుకుదామని కాలు రోజు చూస్తున్నామే నేను స్నానం చేయలేదే ఏంటి వాన్ చేసుకుంటారు మీ నాన్న తగ్గే బ్రాండ్ కనుకుంటున్నావా నాన్న బ్రాంది తాగి చేసుకున్న వాంతి కాదు మీరు నాన్న కాబోతున్నారని చేసుకున్న వాంతి